హాయ్ అండి, రీసెంట్గా మేము సంక్రాంతికి ఇంటికైతే వెళ్ళామన్నమాట. ఒక త్రీ ఫోర్ డేస్ ముందే స్టార్ట్ అవుతాం, వీకెండ్లో కలిసి వచ్చేలాగా. అయితే మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుతాం, లాంగ్ జర్నీ కాబట్టి పొద్దున్నే ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి అవ్వదు కాబట్టి మేమైతే బయటే ప్రిఫర్ చేస్తూ ఉంటాం. మార్నింగ్ టిఫిన్ కూడా బయటే చేసాం. అదైతే మేము అన్లిమిటెడ్ టిఫిన్స్ దగ్గర చేసామన్నమాట. అది ఎక్కడనేది నేనైతే ఆల్రెడీ షార్ట్ పీస్ పెట్టాను, ఒకసారి మీరు చూడకపోతే ఒకసారి ఫాలో అయిపోండి. ఇప్పుడు ఏంటంటే మేము లంచ్ టైం కల్లా ఎగ్జాక్ట్గా మేము మధ్యాహ్నం టైంకి నెల్లూరు అయితే వస్తాం. మేము మోస్ట్లీ నెల్లూరులోనే లంచ్ అనేది కంప్లీట్ చేసుకుంటాం అనమాట. మధ్యాహ్నం టూ థర్టీ అలా అయ్యే టైంకి ఆకలేస్తుందని చెప్పి మేమైతే ఈ దాబా దగ్గర అయితే ఆగాము. ఆల్మోస్ట్ నెల్లూరుకి ఇంకా ఎండింగ్ అవుతుంది అనుకున్నప్పుడు ఈ దాబాలు అయితే ఉంటాయి. ఇది అసలీ నెల్లూరు అనే దాబా అనమాట. ఇంతకు ముందు కూడా ఒకసారి నేను ఇక్కడ ఫుడ్ అయితే ట్రై చేశాను, బాగుంది కాబట్టి మళ్ళీ ఇక్కడే ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాం. అయితే మీకు కూడా ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది అనేది చూపించడానికి ఈ షార్ట్ వీడియో అయితే పెడుతున్నాను. ఈ దాబా ఎలా ఉంటుందంటే మనకి సిట్టింగ్ అనేది దేనికది సెపరేట్గా ఉంటుంది. మనకి బయట ప్రిఫర్ చేయాలి అనుకుంటే హట్స్ ఉంటాయి, నార్మల్ సిట్టింగ్ ఉంటుంది, అలాగే ఫ్యామిలీ సెక్షన్ కూడా ఉంటుంది. మేమైతే ఫ్యామిలీ సెక్షన్లోకి వెళ్ళి కూర్చున్నాం అనమాట. మేము వెళ్ళే టైంకి జనం అయితే మామూలుగా లేరు. మాకైతే ఫ్యామిలీ సెక్షన్లో ప్లేస్ దొరికిన తర్వాత వెంటనే అక్కడికి వెళ్ళి మేమైతే మా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం. ఫ్యామిలీ సెక్షన్ అంబియన్స్ అయితే డీసెంట్గా ఉంటుంది. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేస్తే ఆ రోజు క్లైమేట్ అనేది చాలా కూల్గా ఉంది కాబట్టి మేమైతే నాన్ వెజ్జే ప్రిఫర్ చేయాలనుకున్నాం. మేము ముగ్గురు ఉన్నా సరే మరీ హెవీగా తినాలనుకోలేదు కాబట్టి స్టార్టర్ వచ్చేసి బోన్లెస్ చికెన్ రోస్ట్ ఒకటి చెప్పాం, దాంతోపాటు బటర్ నాన్, దాంతోపాటు ప్రాన్స్ కర్రీ, ఇంకా ఫ్రై పీస్ చికెన్ బిర్యానీ చెప్పాం. ఫుడ్ అయితే మాత్రం మామూలుగా లేదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. జనరల్గానే నెల్లూరులో ఫుడ్ బాగుంటుందని చాలామంది అంటూ ఉంటారు కదా, అలాగే ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇటు సైడ్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇక్కడ ట్రై చేయకపోతే ఈసారి ఇక్కడ ట్రై చేసేయండి. మేమైతే మా ఫుడ్ కంప్లీట్ చేసేసుకుని బయలుదేరిపోయాం.